దమయంతుల కథ 9వ భాగము. నలుని రూపము మారుట, ఋతుపర్ణునికి సారథి అగుట, భీముని ద్వారా నల దమయంతులను వెదుకుట, దమయంతి లభించుట. బృహదశ్వులు చెబుతున్నారు. యుధిష్ఠిరుడా, పడుకున్న దమయంతిని నలుడు వదిలి వచ్చినప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ సమయంలో అరణ్యంలో దావాగ్ని రగులుకుంది. నలుడు తటాలున నిల్చున్నాడు. రాజా నలుడా, శీఘ్రంగా పరిగెత్తుకునిరా, నన్ను రక్షించుము అనే పిలుపు వినబడింది. భయపడవద్దు అన్నాడు నలుడు. ఆయన పరిగెత్తి దావానలంలో ప్రవేశించి చుట్ట చుట్టుకొని కర్కోటక నాగరాజు పడి ఉండడం చూచాడు. నాగరాజు చేతులు జోడించి, రాజా, నేను కర్కోటకుడనే పేరు గల సర్పాన్ని. నేను తేజస్వి అగు నారద మహర్షిని మోసగించాను. అందువల్ల నారదుడు నలుడు వచ్చి లేవదీసేటంత వరకు ఇక్కడే పడి ఉండు అని నాకు శాపమిచ్చాడు. నలుడు వచ్చి నిన్ను బయటకు తీసుకువస్తేనే నీకు శాప విమోచన అని నారదుడు చెప్పాడని నలుడితో కర్కోటకుడు చెప్పాడు. అట్టి శాప కారణంగా తాను ఇచ్చటి నుండి ఒక అడుగైనా కదలకుండా ఉన్నానని మొరబెట్టుకున్నాడు. ఓ నలరాజా, నీవు నాకు శాప విమోచనం చేయము, నేను నీకు మిత్రుణ్ణవుతాను, నీకు హితం చేకూర్చి వచనాలు చెబుతాను, నేను చాలా బరువున్నానని భయపడకు, ఇప్పుడే తేలికగా మారగలను అని చెప్పాడు. దయామయుడైన నలుడు బొటన వ్రేలతో సమానంగా మారిన కర్కోటక సర్పాన్ని లేవదీసి దావానల నుండి బయటకు తెచ్చాడు. అప్పుడు కర్కోటకుడు, రాజా, నన్ను నీవు భూమి మీద పడవేయకుము, కొన్ని అడుగుల వరకు లెక్క పెడుతూ వెళ్ళు అన్నాడు. నలమహారాజు కర్కోటకుడు చెప్పినట్టు నడుస్తూ అడుగులు లెక్క పెడుతూ 10వ అడుగు సంఖ్య దశ అనగానే కర్కోటకుడు నలుడి కాటు వేశాడు. దశ అని నలుడు ఉచ్చరించిన శబ్దానికి దీటుగా కాటు వేయమనే అర్థం వచ్చేటట్లు భావించుకోవాలని కర్కోటకుని నియమం. అంతకంటే మరో భావన లేదు. కర్కోటకుడు కాటు వేయగానే నలుడి రూపం మారిపోయింది. కర్కోటకునికేమో తన అసలు స్వరూపం వచ్చింది. ఈ సంఘటనకు ఆశ్చర్యచకితుడైన నలుని చూస్తూ కర్కోటకుడు, రాజా, ఇప్పుడు నీవెవరవో ఎవరూ పసిగట్టలేరు. ఇందుగురించే నేను నీ రూపాన్ని మార్చివేశాను. కలిపురుషుడు నీ శరీరంలో ప్రవేశించి నీకు చాలా దుఃఖాలను కలగజేశాడు. ఇప్పుడు నీ శరీరంలో నా విషం ఉండడం వల్ల ఆ కలిపురుషుడు చాలా దుఃఖాన్ని అనుభవిస్తాడు. నీవు నన్ను రక్షించావు. ఇప్పుడు నిన్ను బాధించే పశు పక్షుల వలన శత్రువుల వలన, అంతేకాదు బ్రహ్మవేత్తల శాపాల వలన కూడా నీకు భయం లేదు, ఉండదు. ఇప్పుడు నీపై ఏ విష ప్రభావము ఉండబోదు. అంతేకాక ఇక యుద్ధాలలో నీవే జయిస్తావు. ఇప్పుడు నీ పేరు బాహుకుడు అని మార్చుకో. ద్యోతకుశలుడైన ఋతుపర్ణరాజు నగరమైన అయోధ్యకు వెళ్ళు. నీవు ఆయనను అశ్వవిద్య రహస్యాలు బోధించు. ఆయన నీకు జ్యోత విద్యా రహస్యాలు బోధిస్తాడు. ఆ విధంగా నీకు ఆయన మిత్రుడవుతాడు. ద్యోత రహస్యాలను నీవు నేర్చుకున్న ప్రతిభ నీ ధర్మపత్ని, పుత్రిక, పుత్రుడు, రాజ్యము ఒక్కటేమిటి అన్నీ నువ్వు లభించగలవు. నీకు నీ పూర్వం ఉండే రూపం అవసరమని భావించినప్పుడు నన్ను తలుచుకో, నేనిచ్చే వస్త్రాన్ని ధరించి అని చెప్పి కర్కోటకుడు నలుని రెండు దివ్య వస్త్రాలను బహుకరించి అక్కడే అంతర్ధానమయ్యాడు. నలమహారాజు అక్కడి నుండి బయలుదేరి 10వ రోజుకు ఋతుపర్ణరాజు రాజధాని అయోధ్యకు చేరాడు. నలుడు రాజ్యదర్బారులోకి వెళ్ళి, నా పేరు బాహుకుడు, నేను గుర్రాలను రకరకాలుగా నడపడం వంటి అశ్వ విద్యా నైపుణ్యాలను తెలిసిన వాడను. అశ్వవిద్యతో నాకు సమానంగా నైపుణ్యం గలవాడు వేరొకడు ఈ భూమి మీదనే లేడు. ఆర్థిక సంబంధమగు గంభీర సమస్యలలో సైతం కొన్ని సలహాలు ఇవ్వగలవాడను. అంతేకాదు, పాక విద్యలో నేను ఆరితేరినవాడను. రకరకాల వంటలు నేను చేయగలవాణ్ణి. హస్తకౌశలానికి సంబంధించిన అనేక పనులు చేయగలను. సుకుమారమైనవే కావు, కఠినమైన పనులు కూడా నిర్వర్తించగలను. కనుక తాము నాకు జీవనభృతి నిర్ణయించి నన్ను మీ వద్ద పెట్టుకొనుడు అని విన్నవించుకున్నాడు. అప్పుడు ఋతుపర్ణుడు, బాహుక, నీవు బహుచక్కగా ఉన్నావు. నీ నైపుణ్యాలకు సంబంధించిన అన్ని పనులు నీకు బాధ్యతగా ఉంటాయి. అయితే శీఘ్రంగా వెళ్ళే రథాలంటే నాకు చాలా ఇష్టం. అశ్వాలను నడిపించడం, వారికి సంబంధించిన మెలకువలు తెలిసిన వాడు అన్నావు కనుక నిన్ను నేను మా అశ్వశాలకు అధ్యక్షునిగా చేస్తున్నాను. నీకు ప్రతి నెల 10,000 బంగారు నాణేలు లభింపగలవు. దీనితో పాటు వార్ష్ణేయుడు, జీవలుడు ఎప్పుడూ మీ వద్దనే ఉంటూ ఉంటారు. నీవు ఆనందంగా నా ఆస్థానంలో ఉండుము అన్నాడు. ఋతుపర్ణరాజు సత్కారాలను గ్రహించిన వాడైన నలుడు బాహుకుడి రూపంలో వార్ష్ణేయునితో, జీవలునితో అయోధ్యలో నివసింపసాగాడు. అయితే ప్రతిరోజు నలుడు రాత్రి వేళలలో దమయంతిని స్మరిస్తూ, అయ్యో ఆకలి దప్పులతో దమయంతి నీవెక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడ నిద్రపోతున్నావు అని అనుకుంటూ ఆమె తన జీవన నిర్వహణార్థం ఎవరి వద్దకు వెడుతుందో కదా అని అనుకునేవాడు. శత విధాల దమయంతిని గురించి ఆలోచించేవాడు. ఇలా ఎన్నో అనుకున్నా తనను ఎవరూ గుర్తించకుండానట్లుగా ఋతుపర్ణరాజు వద్ద ఉండసాగాడు.